ఈత చెట్లు, తాటి చెట్ల ద్వారా గౌడ కులస్తులకు ఉపాధి లభిస్తుందని కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్పుచ్చిన బాలరాజు, మండల గౌడ సంఘం అధ్యక్షులు సురేందర్ గౌడ్ అన్నారు. తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవం కార్యక్రమంలో భాగంగా పెద్ద చెరువు కట్టపై ఈత, తాటి మొక్కలను నాటారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలోని పెద్ద చెరువు కట్టపై తాటి ఈత మొక్కలను నాటారు. పార్టీలకు అతీతంగా నాయకులు, కార్యకర్తలు మరియు అధికారులు కలిసి తాటి ఈత మొక్కలు నాటారు. సందర్భంగా గౌడ సంఘం మండల అధ్యక్షులు సురేందర్ గౌడ్, కాంగ్రెస్ మండల అధ్యక్షులు ఆర్మూర్చిన బాలరాజు, ఎక్సైజ్ సీఐ వేణు మాధవరావు మాట్లాడుతూ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన వన మహోత్సవంలో భాగంగా పెద్ద చెరువు కట్టపై ఈత, తాటి మొక్కలు నాటినట్లు వారు తెలిపారు. తెలంగాణ ప్రభుత్వం గౌడ కులస్తుల ఉపాధి కొరకు ప్రభుత్వము అన్ని చర్యలు తీసుకుంటుందని వారన్నారు. రానున్న రోజుల్లో రోడ్ల పక్కన మరియు ప్రభుత్వ భూములలో ఈత, తాటి వనాలను నాటాలని ఇటీవలే ముఖ్యమంత్రి ప్రకటించారని, ఆయన ఆదేశాల మేరకు మొక్కలను నాటుతున్నట్లు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ బాలకృష్ణ, గౌడ సంఘం మండల అధ్యక్షులు సురేందర్ గౌడ్, ధర్పల్లి గౌడ కుల సంఘం అధ్యక్షులు నిమ్మల గంగాధర్ గౌడ్, సభ్యులు లింబాగౌడ్, లాలాగౌడ్ శ్రీనివాస్, నాయకులు కరక గంగారెడ్డి, కాంగ్రెస్ జిల్లా అధికార ప్రతినిధి చెలిమల నర్సయ్య, ఎక్సైజ్ సీఐ వేణుమాధవరావు, అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ప్రగతికి మెట్లు చెట్లు, ప్రగతికి మెట్లు చెట్లు, ప్రగతికి మెట్లు చెట్లు, ప్రగతికి మెట్లు.
ఈరోజు వన వన మహోత్సవం భాగంలో ధర్పల్లి గ్రామం నందు ఈత చెట్ల కార్యక్రమం, ఈత చెట్లు పెట్టే కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగినది. దీనికి పెద్దలు ఎంపీడీఓ గారు, ఎక్సైజ్ సిఐ గారు మరియు మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు, అలాగే కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు కరక గంగారెడ్డి గారు, వీరందరూ కూడా హాజరు కావడం జరిగింది. ఈ ఇట్టి మంచి కార్యక్రమము చేయడం ప్రభుత్వానికి మేము కృతజ్ఞత తెలియజేస్తూ ఉన్నాము. గౌడ వృత్తిని పెంచాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. ఈ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం సీఎం గారు కూడా చెప్పడం జరిగింది. రోడ్లకు ఇరుపక్కల కూడా ఈత చెట్ల వనాన్ని పెంచి ఇస్తాము మరియు ఫారెస్ట్ భాగంలో కూడా ఈత చెట్ల వనాలను పెంచుతామని చెప్పేసి వారు చెప్పడం జరిగింది. అది మాకు గౌడ సోదరులందరికీ కూడా చాలా ఆనందదాయకమైనటువంటి విషయము. ఇదే విధంగా గ్రామ ప్రజలు కానీ, మండల ప్రజలు కానీ మరియు అధికారులు కానీ అందరూ సహకరిస్తే ఖచ్చితంగా ఇప్పుడు దరిపెల్లో నాలుగు వేల చెట్లు ఈత ఇది చెరుకట్ట పుంట ఒక వెయ్యి చెట్లు పెట్టుకోవడం జరుగుతున్నది. అట్లనే మా సొంత భూమి అయినటువంటి భూమి ఉంది, ఒక నా పది ఎకరాలు ఉన్నది. దాంట్లో కూడా ఒక మూడు వేల చెట్లు ఖర్జూర ఖర్జూర చెట్లు పెట్టుకోవడం జరుగుతున్నది. దీనికి సహకరిస్తున్న ఈ ఎక్సైజ్ వారికి కానీ, మరియు ప్రభుత్వం వారికి కానీ, మరియు ఉపాధి హామీ వారికి కానీ, మన ఎంపీడీఓ గారికి కానీ అందరికీ మా యొక్క కృతజ్ఞతలు.
రైట్
ఈరోజు ధర్పల్లి గ్రామంలో వన మహోత్సవ కార్యక్రమం దిగ్విజయంగా జరుగుతుంది. అన్ని వర్గాల ప్రజలు, ముఖ్యంగా కుల వృత్తుల వారికి మాత్రం మన తెలంగాణ ప్రభుత్వం ఎంతో చేయూతనిస్తుంది. ఈరోజు గౌడ సోదరులందరికీ కూడా ఏదైతే చెట్లకు ఎక్కే వాళ్ళకు కూడా ఇన్సూరెన్స్ ఇన్సూరెన్స్ వంటిది కానీ, మరి చెట్లను పెంపకంకు కూడా ప్రభుత్వం మరి వన మహోత్సవం ద్వారా చెట్లను కూడా పంపిణీ చేసి మరి గౌడ కులస్తులను ఆదుకోవడంలో మరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం చాలా కృతజ్ఞతలు తెలియజేస్తున్నారు గౌడ కులస్తులు. అదేవిధంగా మరి చెట్లు అనేది ఈరోజు మానవ జాతి మనుగడకు చెట్లు చాలా అవసరం. చెట్టు లేకుండా మానవ జాతి ఉండలేదు. అది ప్రకృతి అనేదానికి అర్థం చెట్లు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఒక్కొక్కరు చెట్టును పెట్టి మరి అన్ని వర్గాలను మరి అందరినీ జీవించే విధంగా చేయాలా. అదేవిధంగా ఈరోజు ధర్పల్లి ఊర చెరువు కట్టపై మరి సుమారు మూడు వేల చెట్లు మన గౌడ కులస్తులు పెంపకానికి చేపట్టడం చాలా హర్షదాయకం. మరి అన్ని వర్గాలకు కూడా చెరువు కట్ట కూడా గట్టిగా ఉంటుంది. అదేవిధంగా ఈ చెట్ల ద్వారా మరి గౌడ కులస్తులు కూడా వాళ్ళ జీవనోపాధి పెరుగుతుంది. అన్ని విధాలుగా మరి ప్రభుత్వం మరి వీళ్లకు ఉపాధి హామీ ద్వారా చెట్లను మొత్తం పెట్టియడానికి కూడా ప్రభుత్వం ఎండిఓ గారు కూడా, ధర్పల్లి ఎండిఓ గారు కానీ మరి ఉపాధి హామీ అధికారులు కానీ వాళ్ళకి చేయూతనిచ్చి ఈ చెట్లను సక్సెస్ఫుల్గా చేయడానికి కృషి చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటున్నాం. అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా పేద ప్రజలకు, అన్ని వర్గాల ప్రజలకు అండగా ఉంటుందని తెలియజేసుకుంటున్నాం.
నమస్కారం అండి. మేము ఎక్సైజ్ భీమ్గల్ బృందం మరియు ఈరోజు ఎంపీడీఓ సార్ సమక్షంలో ఏపీఓ మరియు ప్రెస్ సోదరులు, కాంగ్రెస్ పార్టీ సభ్యులు అందరూ ఈరోజు ఈ యొక్క వనమా వన మహోత్సవం ధర్పల్లి కేంద్రంలో జరుపుకోవడం జరుపుకోవడం జరిగింది. ఈ ఇక్కడ ఒక వెయ్యి చెట్లు మన చెరువు కట్టకి ప్లాంటేషన్ స్టార్ట్ అయింది. వాళ్ళ యొక్క సొంత ల్యాండ్, టీసీఎస్ ధర్పల్లి వాళ్ళ యొక్క సొంత ల్యాండ్లో ఒక మూడు వేల ఖర్జూర చెట్లు నాటబోతున్నారు. ఈ ఉన్న వాటిలో ఇదే బిగ్గెస్ట్ ప్లాంటేషన్. ఇది రుణమాఫీ టైంలో మనము చెట్లు నాటడం సంతోషించవలసిన విషయము. చెట్లని పెంచండి, వీటిని కట్ చేస్తే మాత్రం కేసులు మాత్రం నమోదు చేయడం జరుగుతుంది.
సార్, చెట్లు నాటడం వరకు ఓకే సార్. ఈ చెట్లు ఉండి కూడా బెల్ట్ షాపుల వల్ల గౌడ కులస్తులు ఉపాధి కోల్పోతుండ్రు. కొన్ని జాగాల కళ్ళును పారబోస్తున్నారు. మేము స్వయంగా చూసినాం. దాని మీద ప్రతి గ్రామంలో ఒకటి రెండు బెల్ట్ షాపులు ఈ మధ్యలో టెండర్లు అయినాయి సార్.
ఆ, అంటే అలాంటివి ఏమైనా ఉంటే మా దృష్టికి తీసుకురాగలరు.
ప్రతి జాగాలో ఉన్నాయి సార్. ప్రతి విలేజ్లో బెల్ట్ షాప్ ఉంది.
ఆ,
సీఎం గారు కూడా చెప్పారు మొన్న మీటింగ్లో.
ఆ,
దాని మీద ఏమన్నా మీ యాక్షన్ ఉంటుందా?
ఆ, యాక్షన్ ఉంటుందండి. ఆ, మా దృష్టికి కంప్లైంట్స్ వస్తే మాత్రం కేసులు మాత్రం నమోదు చేయడం జరుగుతుంది.